హాయ్ అండి అందరికీ. మార్నింగ్ రొటీన్ అంటే అండి, మార్నింగ్ ఇల్లు వాకిలి అంతా క్లీన్ చేసుకోవడంతోనే స్టార్ట్ అవుతుంది కదా అందరికీ కూడా. సో నేను కూడా అదే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మామూలు డేస్లో అయితే మనకి టైం అంతా గడవదు, కానీ ఏవైనా ఇలాంటి స్పెషల్ అకేషన్స్ ఉన్నాయి, లేదంటే ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నాయి, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయంటే మాత్రం టైం అస్సలే ఆగదు కదా. అలాంటి ఒక బిజీ ఫ్రైడే అనమాట ఈ ఫ్రైడే కూడా. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇంతే అనుకుంటా. ముందుగా మనం ఇల్లంతా చక్కబెట్టేసుకొని తర్వాత ఫ్రెష్ అయిపోయి పూజలు ఇవన్నీ అయ్యేసరికి ఎంత తొందరగా అవ్వాలన్నా కానీ 12 అలా అవుతుంది కదా, 11, 12 అవుతుంది. సరే పోనీ మనకి ఇప్పుడు ఎంత టైం అవుతుందో చూద్దాము. నాకైతే ఇక్కడ 10:30 అయింది. ఇంట్లో పని అంతా అయ్యి, వంట అయ్యి, పూజలు అవన్నీ అయిపోయేసరికి అయితే 10:30, 11 అయిందన్నమాట. సో ఎంత మనం బిజీగా ఉన్నా కానీ మనం తీసుకునే కొన్ని కొన్ని హెల్త్ టిప్సే కానివ్వండి, మనం బేసిక్గా తీసుకునే టిప్స్ ఏమైనా కానీ ఫాలో అవుతూ ఉండాలంటే టైం ఎలాగో అయిపోతూనే ఉంటుంది. వాటితో పాటు మనం కూడా ఎలాగో మనం తలంటి స్నానం చేస్తాం కాబట్టి అందులో కొంచెం బేసిక్గా మనం గంజి ఉంటుంది కదా, ఇది నేనైతే గంజి వాడుస్తాం కదా మనం అన్నం వండిన గంజి, అది ముందు రోజు నైట్ గంజి అనేది నేను పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
సో అదన్నమాట ఇక్కడ.
మార్నింగ్ ఎలాగో తలంటి స్నానం చేయాలి కాబట్టి అని. సో ఆ గంజిలో కొద్దిగా ఆలివ్ ఆయిల్ అయితే వేసాను. ఆలివ్ ఆయిల్ కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా కానీ ఇలా ఆయిల్ అయితే వేసేసుకొని మనకి తలకైతే అప్లై చేసేసుకుందాము. ఎందుకంటే మన పని మనకి జరుగుతూనే ఉంటుంది, దాంట్లో పాటు ఇది కూడా అయిపోతూ ఉండాలన్నమాట. మనకి పని ఉందని చెప్పేసి బిజీ ఉన్నామని చెప్పేసి ఏది కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు ఇలాంటివి చేయడానికి, చాలా తక్కువ టైమే, మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో అది మనం గంజి అయితే గంజి పెడుతున్నారేంటి తలకి అని అనుకోవద్దు. గంజి పెడితే హెయిర్ ఏం ఐరన్ అయిపోదు, అంటే చాలా బాగుంటుంది, చాలా బలం కూడా గంజి అనేది. B12 ఎక్కువగా ఉంటుంది, మన హెయిర్కి చాలా మంచిది. సో ఎవరైనా గంజి వేస్ట్ చేసి పడేస్తూ ఉంటారు మామూలుగా. ఒకవేళ గంజి ఉంచి అలవాటు ఇప్పుడు తప్పింది అనుకోండి, మామూలుగా అయితే కొంతమంది పెద్దవాళ్ళు ఉన్న ఇళ్ళల్లో అయితే కొంచెం గంజి అలా వాడుస్తారు కదా, అలాంటప్పుడు మనం తలస్నానం చేసేటప్పుడు కానీ లేదంటే ఇలా తలకి ఒక 5-10 మినిట్స్ ముందు అప్లై చేసుకొని మనం హెడ్ బాత్ చేస్తున్నామన్నా ఒక 5-10 మినిట్స్ ఇలా అయితే అప్లై చేసుకోవాలన్నమాట. అలాగే మనం ఏదైతే ఫేస్కి కొన్ని పౌడర్స్ లేదంటే పిండి, ఇది బియ్యం పిండి, శనగపిండి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అవి కూడా మనము ఇలా ముందుగా కొంచెం ఫేస్ అనేది తడి చేసుకొని ఇలా మనం రఫ్ చేసినట్లయితే ఇది ఫేస్కి సోపు బదులుగా అన్నమాట. మనం ఎలాగో బాత్కు వెళ్తాం కాబట్టి ఇలా ఫేస్కి కొంచెం రబ్ చేసినట్లయితే ఏమవుతుందంటే కొంచెం ఫేస్ అనేది క్లియర్గా నీట్గా అవుతుంది అనమాట. సో అది హెడ్ బాత్ చేసిన తర్వాత చూసారు కదా, హెయిర్ ఏం నాకేమి ఐరన్ అయిపోలేదు, బాగానే ఉంది అదనమాట. కొంచెం గంజి అంటే మనకి బట్టలు ఎలా స్టిఫ్గా ఉంటాయో హెయిర్ అలా అవుతుందేమో అని భయపడతారు, అలా ఏమవుదండి, మంచి కండిషనర్గా పనిచేస్తుంది అనమాట గంజి అనేది మన హెయిర్కి. అండ్ హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మనము ఆ గంజిలో కొంచెం మనం షాంపూ కానీ లేదంటే కుంకుడుకాయ రసం కానీ ఇలా యాడ్ చేసేసుకొని తలస్నానం చేసుకోవచ్చు అనమాట. అది కొంచెం కండిషనర్ లాగా పనిచేస్తుంది. అలాగే ఇలా ఏదైనా ఒక సీరం మనకి హెడ్ బాత్ చేసిన తర్వాత ఏదైనా సీరం అప్లై చేసుకొని మన పనులు మనం చేసుకోవడమేనండి. మన పనులు ఉన్నాయని చెప్పేసి ఎంత బిజీగా ఉన్నా అని చెప్పేసి ఏది కూడా మనము నెగ్లెక్ట్ చేయకూడదు అనమాట. అది ఎంత బిజీగా ఉన్నా కానీ మన పనులు మనం చేసుకుంటూ ఉండాలి. అలాగే నార్మల్ పనులు కూడా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. స్కిన్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ హెల్త్ కేర్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో అది నా మార్నింగ్ ఫ్రైడే అయితే ఇలా స్టార్ట్ అయింది. నేను ఇలా కొంచెం కొంచెం అన్ని పనులన్నీ చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి ఫ్రీ అయిపోయిన తర్వాత మనమైతే దేవుడికి ప్రసాదం చేద్దాము. దానికోసం కొంచెమే ఇవాళ ఏమి ఫ్రైడే వ్రతాలు అవేమీ లేవు కాబట్టి పూజనే కాబట్టి మనం కొద్దిగా ప్రసాదం అనేది రవ్వ కేసరి లాగా చేసేద్దాము. దానికోసం రవ్వను ముందుగా కొద్దిగా నెయ్యి వేసుకొని, కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ కాదు, మనకి దేవుడికి ప్రసాదం వరకు అయితే సరిపోతుంది అనమాట. కొద్దిగా రవ్వను వేయించేసుకొని నెయ్యిలో అందులోనే డ్రై ఫ్రూట్స్ వేసేసి అందులో పాలల్లో కొద్దిగా పాలు తీసుకొని ఆ పాలల్లో కొద్దిగా రవ్వ అనేది ఉడకనిచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ కొద్దిగా షుగర్ యాడ్ చేయడమే అంతే, చాలా ఈజీగా అయిపోతుంది. అది ఏది కూడా మనము చెయ్యాలి అంటే ఎక్కువ పని అంత పని అనిపిస్తుంది, కానీ చేస్తూ ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది ఈ పని. కొంచెం అలవాటు కూడా అవుతుంది అనమాట. అంటే ఫాస్ట్గా చేసేవి చిన్న చిన్న టిప్సే ఉంటాయి మన ఇంట్లో. ఏ పనైనా కానీ తొందరగా అయిపోవాలంటే కొంతమంది చేస్తారు లేట్గా, కానీ కాదు, కొంతమంది చాలా ఫాస్ట్గా అసలు చేశారా అనిపిస్తుంది కదా, అలా అన్నమాట. మనం చేస్తూ ఉంటే పనులన్నీ అలవాటు అయిపోతూ ఉంటాయి, అలాగే నీట్గా కూడా అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం పూజ చేసేసుకుందాము. పూజ కూడా ఏ ఆర్భాటాలు ఏమీ లేవండి. మా ప్రసాదం చేసాను, కొద్దిగా పూలు, తమలపాకు, దీపారాధన ఇవి మాత్రమే ఉన్నాయి. మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడం, ప్రశాంతంగా ఉండడం మాత్రమే కావాలి. దేవుడి దగ్గర ప్రశాంతంగా దండం పెట్టుకునే ఒక్క సెకండే చాలా ఇంపార్టెంట్ అనమాట. అంతేకాని బుర్ర నిండా ఏవేవో ఆలోచనలు ఏవేవో, అసలు దేవుడికి కూడా ప్రశాంతంగా దండం పెట్టుకునే రోజుల్లో లేము మనము. అవి అందరి లైఫ్లో ఉండేవే, కానీ తప్పదు కదా, మనం డైలీ రొటీన్ మనం సాగిపోతూనే ఉండాలి ప్రపంచంతో పాటు. సో అది ప్రశాంతంగా దండం పెట్టేసుకొని, ఇవాళ ఎలాగో వ్రతాలు అవి ఏమీ లేవు, నార్మల్ ఫ్రైడేని నార్మల్ పూజ అన్నమాట. సో దేవుడికి పూలు అవి పెట్టేసుకొని కొద్దిగా ప్రసాదం పెట్టి తర్వాత దీపారాధన చేసుకోవడం అంతే. అండ్ అలాగే నేను అయితే ఇవాళ ఒక టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను. సో దానికోసం ఇంట్లో పనులన్నీ గబగబా చేసేసుకొని వెళ్తున్నాను అనమాట. నేను నాకు ఏది చెప్పినా కానీ క్లియర్గా చెప్పడం అలవాటు అండి. అది బోర్ అనిపించినా కానీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అలవాటు అన్నమాట. సో అది నేనైతే టెంపుల్కి వెళ్తాను. ఆ టెంపుల్ గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నేను ఆ వీడియోలో చేస్తాను, సపరేట్ వీడియోలో. ఇది ఆల్రెడీ లెంత్ అయిపోతుంది కదా, సో నేను ఇందులో పెట్టట్లేదు ఆ వీడియో అనేది, నేను సపరేట్గా పోస్ట్ చేస్తాను అనమాట.
సో అది నేను పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేశాను. టిఫిన్ ఏం చేశాను అనేది కూడా చూపిస్తాను చూడండి. అండ్ నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఒకవేళ నచ్చితేనే. సో అదన్నమాట. ఇంకొక చిన్న మాట ఏంటి అంటే, మీరు ప్రశాంతంగా ఉండడానికి, హ్యాపీగా ఉండడానికి మీకు మంచి అనిపించింది ఏం చేస్తారో అది చేయండి. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అస్సలు వద్దండి. ఎందుకంటే మన చుట్టూనే ఉంటూనే ఉంటారు 100 మంది దెప్పేటోళ్ళు. ఆ పని చేస్తే తప్పు, ఈ పని చేస్తే తప్పు, ఏది చేసినా తప్పు అనే వాళ్ళది అంతా వాళ్ళకే వదలండి. పాపపుణ్యం దేవుడికి తెలుసు కదా. మనం ఏది చేసినా మనం ఎవరికి హాని చేయకుండా మనం బాగుంటే చాలు. మనం ప్రశాంతంగా ఉండాలి బతికినంతకాలం. ఎన్ని రోజులు బతుకుతామో తెలియదు. దానికోసం వాళ్ళని సాటిస్ఫై చేయాలి, వీళ్ళని చేయాలంటే ఎవరి దగ్గర మెప్పు అవసరం లేదు. మన బతుకు మనం మంచిగా బతికితే చాలు, అంతే కదా. మనం ప్రశాంతంగా ఉన్నాము, మన వల్ల ఎవరికి ఎలాంటి కీడు జరగదు అనుకుంటే హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. అదే అన్నమాట. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నాదైతే ప్రస్తుతానికి పూజ అయిపోయింది. పూజ అయిపోయేసరికి, టిఫిన్ అయిపోయేసరికి 11 అలా అయిందన్నమాట. టిఫిన్ అంతా అయిపోయేసరికి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.